ఉమ్మడి చిత్తూరు జిల్లా పరిధిలో ఏనుగులు సంచరిస్తూ స్థానికంగా పండిస్తున్న వరి, మామిడి, కొబ్బరి, అరటి ఇతరత్ర పంటలపై తమ దాడుల వేట కొనసాగిస్తుండడంతో స్థానిక రైతులకు కష్టనష్టాలు ఎదురవుతున్న విషయం అందరికీ తెలిసిందే. వీటి పరిష్కారానికి సరికొత్తగా ఆలోచించి అధికారులు ఏఐ కెమెరాలు మరియు లౌడ్ స్పీకర్లతో వాటిని అటు నుంచి అటుగానే అడవుల్లోకి తరిమేసేందుకు సరికొత్త ప్రణాళిక సిద్ధం చేస్తున్నారు. ఇందుకోసం చిత్తూరు జిల్లా పరిధిలో ఏనుగులు ఎక్కువగా సంచరించే ప్రాంతాల్లో ఏఐ కెమెరా లౌడ్ స్పీకర్తో అనుసంధానం చేసి ఏనుగులు వచ్చినప్పుడు గుర్తించి లౌడ్ స్పీకర్ ద్వారా తుపాకుల శబ్దం చేసేలాగా అమర్చారు. చిత్తూరు సమీపంలో ప్రయోగాత్మకంగా పరిశీలించగా సత్ఫలితాలు వచ్చాయని వారంటున్నారు. దీంతో పలమనేరు, బైరెడ్డిపల్లి, వి కోట, బంగారుపాళ్యంలో అమర్చేందుకు చర్యలు చేపట్టనున్నట్లు ఈ సందర్భంగా అటవీ శాఖ అధికారులు పేర్కొంటున్నారు. ఇవి సక్సెస్ అయితే రాబోయే రోజుల్లో ఉమ్మడి చిత్తూరు జిల్లా పరిధిలోని ఏనుగులు సంచరించే ప్రాంతాలు వీటిని అమర్చి వాటిని దూర ప్రాంతాలకు తరిమేసేందుకు ఇవి సహాయపడేలా చేస్తామని ఈ సందర్భంగా అటవీ శాఖ అధికారులు పేర్కొంటున్నారు. దీంతో చిత్తూరు జిల్లాలో పంటలు పండిస్తున్న రైతులకు కాస్త ఊరటనిచ్చే అంశమే అని చెప్పాలని వారు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.